Sir good morning, welcome to Praja Chaitanyam sir.
Good morning అండి.
సార్, నిన్న రాత్రి నుంచి జరిగిన సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా కానీ బ్రేకింగ్ న్యూస్ వచ్చే వార్తలు మనం చూస్తుంటే కనుక జగన్మోహన్ రెడ్డి ఇండియా అలయన్స్ లో చేరేటట్టున్నారు, బాగా ట్రోల్ అవుతున్నాయి సార్. అది అది నిజమా, ఎంతవరకు వాస్తవం ఉంది సార్?
అంటే ఈరోజు కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశం జరుగుతుంది. కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ అనేది కాంగ్రెస్ పార్టీలో కీ బాడీ. ఆంధ్రప్రదేశ్ సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమిలో చేరే చర్చలు నడుస్తుందని, లేదా వర్కింగ్ కమిటీ నుంచి అప్పీల్ చేస్తారు జగన్మోహన్ రెడ్డి అనే చర్చ నడుస్తుంది. నిజానికి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ఎప్పుడు కూడా అలాంటి తీర్మానాలు చేయదు. అంటే వాళ్ళు చర్చించవచ్చు ఇంటర్నల్గా చేర్చుకోవాలా వద్దా, చేర్చుకుంటే వస్తారా అని, కానీ తీర్మానం చేసి అప్పీల్ చేయరు. కానీ ఎందుకు ఈ చర్చ నడుస్తుందంటే రెండు మూడు కారణాలు. ఒకటి, ఢిల్లీలో ధర్నా చేయడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు పోయిన ధర్నా ఉద్దేశం ప్రధానమైంది ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులపైన, ఆఫీసులపైన, విగ్రహాలపైన దాడికి వ్యతిరేకంగా. కానీ అక్కడ ధర్నా చేసిన పరిణామంగా వచ్చిన మద్దతు, దాని పర్యవసానాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఒక సాఫ్ట్ కార్నర్ దేశంలో ఉన్న రాజకీయ పార్టీకి రావడం ద్వారా వారు ఇండియా కూటమికి వెళ్తారా అనేది రావడం, ప్రైమ్ మినిస్టర్ కానీ హోమ్ మినిస్టర్ కానీ రాష్ట్రపతి కూడా అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం వల్ల ఇంకా పూర్తిగా అటు వెళ్తాడనే చర్చ రావడానికి కారణమైంది. రెండో కారణం ఒక రియాలిటీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా పాతికేళ్ళు సీరియస్గా రాజకీయాల్లో ఉంటారు. ఇప్పుడు ఆయనకి నాలుగురు ఎంపీలే ఉండొచ్చు లోక్సభలో, కానీ ఇరవై తొమ్మిది ఎన్నికలు అనేది క్రూషియల్. ఎందుకంటే ఇరవై నాలుగు ఎన్నికలు అయిపోయింది, ఇప్పుడు ఫలితాలు వచ్చేసినాయి. జరగబోయే ఎన్నికలు అనే దాన్ని బట్టి రాజకీయ అడుగులు ఉంటాయి. రేపు యూపీఏ అధికారంలోకి రావాలన్నా ప్రాంతీయ పార్టీలు, కాంగ్రెస్కి బయట నుంచి మద్దతు ఇచ్చే పార్టీ రావాలన్నా ఒక ఇరవై ఇరవై ఐదు సీట్లు ఉన్న పార్టీ అనేది కీ రోల్ పోషిస్తుంది దేశంలో. ఆ రకంగా చూసుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి ఓడిపోయిండొచ్చు, కానీ ఇరవై తొమ్మిదిలో గెలిచాడంటే ఈ వరుస క్రమం పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికలు చూసినప్పుడు జగన్మోహన్ గారు గెలిస్తే ఇంక ఇరవై ఇరవై ఐదు వస్తాయి మళ్ళీ ఆయన కూడా. అలా వచ్చిన ఆయన కూడా ఇరవై సీట్లు జగన్మోహన్ రెడ్డి చాలా పవర్ఫుల్ లీడర్ అవుతాడు ఢిల్లీలో. అందుకని భవిష్యత్తు అవసరాల రీత్యా జగన్మోహన్ రెడ్డితో బాగుండాలి, పైవిచారి ఇంకొక పాతికేండ్లు రాజకీయాల్లో సీరియస్గా ఉంటాడు అనేది ఆయన డిమాండ్. మార్కెట్ని బట్టే డిమాండ్ ఉంటుంది. జగన్ మార్కెట్, జగన్కున్న మార్కెట్ విలువ అది. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, రెండో పాయింట్, మూడో పాయింట్ ఏంటంటే కోరిక. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళు జగన్ గారిని ప్రేమిస్తుంటారు. అట్ the same time ఢిల్లీలో రాహుల్ గాంధీ బెటర్ అనుకుంటారు. కారణం ఏంటంటే బీజేపీతో జగన్మోహన్ రెడ్డి గారు గుడ్ రిలేషన్స్ మెయింటైన్ చేసినా వాళ్ళు సరిగ్గా వ్యవహరించట్లేదు అనే అభిప్రాయం ఉంది. మన ఎన్నికలో తెలుగుదేశం పార్టీతో డైరెక్ట్గా పొత్తు పెట్టుకోవడం, ఈ మొత్తం వ్యవహారాల్లో బీజేపీ అంత నమ్మదగిన పార్టీగా లేదు అనే అభిప్రాయం జన జగన్ని ప్రేమించే వాళ్ళు ఉంది.
ఎంతైనా కాంగ్రెస్ నుంచి వచ్చిన పార్టీయే కదా, నాయకత్వం కదా. ఆ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారితో వ్యవహరించిన తీరు పట్ల భిన్నాభిప్రాయాలు ఉన్నా కాంగ్రెస్ పార్టీ మొన్న సాఫ్ట్ కార్నర్ ఆ పోల. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఫెరిఫెరియా బీజేపీతో కన్నా జ రాహుల్ గాంధీతో ఉంటే బాగుంటుంది అనే భావన కూడా ఉంది. ఆ భావన కూడా ఇట్లాంటి పోస్టులు కారణం అవుతాయి. కాబట్టి ఈ మూడు కారణాలు, ఒకటి ఢిల్లీలో ధర్నాలో వచ్చిన పరిణామాలు, జగన్ గారికి ఉన్న మార్కెట్ విలువ, పొలిటికల్ మార్కెట్ విలువ, మూడో పాయింట్ కాంగ్రెస్ జగన్ ప్రేమించే వాళ్ళందరూ కూడా ఢిల్లీలో రాహుల్ గాంధీ గారు ఉంటే బెటర్ అనుకుంటారు, కాంగ్రెస్ ఉంటే బెటర్ అనుకుంటారు. ఈ మూడు కారణాల రీత్యా ఈ చర్చ నడుస్తుంది. నో డౌట్ ఈ రోజుకి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి డెసిషన్ తీసుకోదు, కాంగ్రెస్ పార్టీ కూడా తొందరపడదు, ఇంకా సమయం ఉంది. ఈ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక అడుగు ముందుకు వేసే అవకాశం ఉంది, వేయాలి కూడా. అదేంటంటే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు సింహం సింగల్ అనేది ఆంధ్రప్రదేశ్లో మాట్లాడచ్చు, కానీ దేశీయ రాజకీయాల్లో మంచిది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ ధర్నా ద్వారా ఒక నిర్ణయం తీసుకోవాలి. మనం ఓడిపోయి ఘోరంగా ఓడిపోయినా ప్రతికూల ఫలితాలు వచ్చి ఒక నిరాశ ఉన్నప్పుడు దేశ రాజకీయాల్లో అట్లా అడుగు పెడితే ఇంతమంది మద్దతు ఇస్తే ఎంత పెరిగింది. కానీ ఒంటరి రాజకీయాల్లో ఎప్పుడు మంచిది కాదు అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎపిసోడ్లో నేర్చుకోవాలి. రెండోది, ఒంటరిగా ఉండకుండా జాతీయ రాజకీయ పార్టీల సపోర్ట్ తీసుకుంటే నైతిక మద్దతే కాదు రాజకీయం కూడా ఉంటుంది. మన మార్కెట్ విలువ ఆంధ్రప్రదేశ్ కాదు దేశంలో ఉంది అనేది గుర్తించాలి. ఇప్పుడు ఒక మార్కెట్లో ఒక వస్తువుకు విలువ ఉన్నప్పుడు అది షోకేసులో ఉంటే చూడడానికి బాగుంటుంది, కొంతకాలానికి అది మురిగిపోతుంది. షోకేసులో పెట్టుకుంటే మార్కెట్ ఆ వస్తువుకు విలువ ఉండదు. అది ప్రజలకి లేదా అది వినియోగంలోకి వచ్చినప్పుడే వస్తువుకు విలువ ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మార్కెట్ ఆంధ్రప్రదేశ్కే పరిమితం కాకుండా దేశవ్యాప్తంగా ఉన్నప్పుడు దాన్ని ఉపయోగించుకుంటే ఆయనకి మంచిది, రాష్ట్రానికి మంచిది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు దేశ రాజకీయాలు జరిగే పరిణామాల్లో తన పాత్ర తాను పోషించాలి. జాతీయ రాజకీయాల్లో ఉన్న నేపథ్యంలో గమనంలో పెట్టుకోవాలి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు దీనిని గమనంలో పెట్టుకొని ఈ రాజకీయం నేను అనుకుంటే నా అంచనా ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకో బీజేపీ వైపు కాకుండా ఈరోజు మమతా బెనర్జీ గారు కావచ్చు, లేదా అఖిలేష్ యాదవ్ గారు గారు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు కాంగ్రెస్తో గుడ్ రిలేషన్ మెయింటైన్ చేస్తే ఇండిపెండెంట్గా ఉంటున్నారు. కాబట్టి మమతా బెనర్జీ మార్గంలోనే జగన్మోహన్ రెడ్డి గారు నడుస్తారని నేను అనుకుంటున్నాను. అంటే అటు కాంగ్రెస్ లేదు, బీజేపీ లేదు, ఇండిపెండెంట్గా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీతో ప్రధాన ప్రతిపక్షం కాబట్టి ఇచ్చిపుచ్చుకునే ధోరణితో ఉన్నాం. ఈ మూడు కారణాల రీత్యా జగన్మోహన్ రెడ్డి గారు ఇండిపెండెంట్గా ఉంటారు, ఒక రకంగా మమతా బెనర్జీ బాటలో నడుస్తారు అని నేనైతే అనుకుంటున్నాను.
సార్, నేషనల్ పాలిటిక్స్లోకి వెళ్తే కనుక నిన్న మనం పార్లమెంట్లో చూస్తే అనురాగ్ ఠాకూర్ ఎవరైతే బీజేపీ ఎంపీ ఉన్నారో రాహుల్ గాంధీ పైన వ్యాఖ్యలు చేశారు, మీది ఏ కులము అని. అది ఎట్లా చూడొచ్చు సార్? అసలు కుల కులాలు అంటే పార్లమెంట్లో డిస్కషన్ చేయొచ్చా లేకపోతే అడగొచ్చా?
మామూలుగా పార్లమెంట్లో కానీ, పార్లమెంట్లో కాదు, భారత రాజ్యాంగం ప్రకారం కులం, మతం ఇట్లాంటి వాటితో మా రాజకీయాలను కానీ విమర్శించకూడదు, అది చట్టబద్ధంగా శిక్షార్హులు. అలాగే ఆయన పార్లమెంట్లోనే మాట్లాడినారంటే అది అసహనంతో చేసిన వ్యాఖ్యలుగానే చూడాలి. ఇప్పుడు రాహుల్ గాంధీ గారికి నీదేం కులం అంటే నాకు తెలిసి అది బ్రాహ్మణుడు ఈ విలేజ్ ఉంటాడు, నాకు అక్కడ కులం కూడా తెలియదు వాళ్ళది. ఇక్కడ నెహ్రూ కుటుంబాన్ని, ఇందిరాగాంధీ కుటుంబాన్ని జాతీయ కులంగానే చూస్తారు, జాతీయ అన్ని కులాలు మావాలనుకుంటారు. ఎంత బలం ఉందనేది వేసం. వాళ్ళ కులం ముద్ర ఏ రోజు లేదు. ముద్ర వేయాలని వాళ్ళు అనుకుంటే అది వాళ్ళకే నష్టం. ఇప్పుడు ఇప్పుడు కూడా కులం ముద్ర వేస్తే ఏమవుతుంది, కులాలంతా ఓన్ చేసుకుంటారు, మిగతా కులాలు ఏం దూరం కాదు. రాహుల్ గాంధీ గారు నువ్వు బ్రాహ్మణుడు అని ఇంకోటి ఇంకోటి ముద్ర వేసేస్తే బహుశా వాళ్ళు ఇంకేమనొచ్చు, వాళ్ళ కుటుంబంలో వాళ్ళ తండ్రి రాహుల్ గాంధీ గారు కావచ్చు, వాళ్ళ తండ్రి గారు ఫిరోజ్ గాంధీ, ఇవి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఏదైనా మాట్లాడదలుచుకుంటే ఇంకొకటి యాడ్ అవుతుంది. కాబట్టి కులం పేరు ప్రస్తావించడం తప్పు, అది అసహనంతో చేసిన రాజకీయం. ఇట్లాంటి అసహనంతో చేసిన రాజకీయం చేస్తే ఒక దశ దాటితే ఏమవుతుందంటే అది వాళ్ళకు అసెట్గా మారిపోతుంది. ఎందుకంటే ఆ రాజకీయం రాహుల్ గాంధీ చేశారు. ఒకవేళ రాహుల్ గాంధీ గారు కుల రాజకీయాలు చేస్తే ఒంటరి అవుతాడు. వాళ్ళ కుటుంబం కానీ వాళ్ళ నేపథ్యం ఎప్పుడు చూడకుండా వీళ్ళు రాజకీయాలు చేస్తే ఏమవుతుంది, అది బూమరాంగ్ అయి నష్టం చేయని పోయి లాభం చేసిన వాళ్ళు అవుతారు.
సార్, ఎందుకో పార్లమెంట్ చూస్తుంటే కనుక రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఏపీ అసెంబ్లీ ఎట్లా నడిచిందో అట్లా నడుస్తున్నట్టు అనిపిస్తుంది సార్. ప్రతిపక్షంని ఎప్పుడు కూడా డిఫెన్స్లో పెట్టి కులాల గురించి లేకపోతే అక్రమంగా గతంలో జరిగిన అంశాలన్నీ మాట్లాడుతూ ఉన్నారు. అది సిమిలర్గా కనిపిస్తూ ఉన్నాయి. ఎట్లా చూడొచ్చు sir?
ఖచ్చితంగా ప్రతిపక్షం బలపడతా ఉంది లోక్సభలో అనేది క్లియర్గా అర్థమైంది. మీకు ప్రతిపక్షం బలపడినప్పుడు ఏమవుతుందంటే ఇట్లాంటివి వస్తాయి. రాహుల్ గాంధీ గారు బలపడ్డాడు, వ్యక్తిగతంగా బలపడ్డాడు, పార్టీ బలపడింది. ఇప్పుడు వాళ్ళకి వీళ్ళకి తేడా ఇరవై సీట్లు కదా, కాబట్టి బీజేపీ కంఫర్ట్ మెజారిటీ లేదు కాబట్టి అసహనాలు అనేవి వస్తాయి. ఇప్పుడు నరేంద్ర మోడీ గారిని సాధారణంగా విమర్శించే వాళ్ళు ఇప్పుడు అసాధారణంగా విమర్శిస్తున్నారు, తీవ్రంగా తప్పుపడుతున్నారు, అటాకింగ్ మోడ్లోకి వెళ్తున్నారు. అంటే కాన్ఫిడెన్స్ పెరిగింది, మేము రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కొట్టగలము, నరేంద్ర మోడీ గారిని ఓడించగలము అనే కాన్ఫిడెన్స్ అంటే ప్రతిపక్షంలో పెరిగింది. కాబట్టి వాళ్ళు ఆ రకంగా నిర్మాణాత్మకంగా వస్తున్నారు. వీళ్ళు రెండుసార్లు అధికారంలోకి వచ్చినటువంటి అహం ఉంది, భవిష్యత్తులో ఏమవుతుందని భయం, అహం భయం రెండు ఒకేసారి వచ్చినప్పుడు ఇట్లాంటి విపరీత పోకడలు వస్తాయి. అది బహుశా బీజేపీ కొంతమంది మంత్రుల్లో కూడా అది వాళ్ళకే నష్టం అనేది అర్థమవుతుంది. ప్రతిపక్షాన్ని ఎక్కువ టార్గెట్ చేస్తున్నారంటే డిఫెన్స్లో పడుతున్నారని అర్థం.
Right sir, thanks for the updates for today. Thank you for joining us.